నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి...ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తా... త్రాగునీరు, సాగునీరు నియోజకవర్గంలోని అన్ని మండలాలకు అందిస్తాం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సుద్దమల్ల గ్రామంలో రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారం వేల మంది అభిమానులు, కార్యకర్తల మధ్య నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అన్నదాత పథకం కింద ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని, ఉచిత బస్సు ప్రయాణ పథకం ద్వారా మహిళలకు అందరికీ టికెట్ లేని ప్రయాణం కల్పిస్తామని, వృద్ధాప్య పెన్షన్ నెలకు 4000 రూపాయలు అందిస్తామని, దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, తల్లికి వందనం పథకం మీద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని, 18 సంవత్సరాలు నిండిన స్త్రీకి ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు ఇస్తామని, ప్రతి నిరుద్యోగికి యువగళ నిధి కింద నెలకు 3000 రూపాయలు ఇస్తామని, 5 సంవత్సరాలలో పేదల ఆదాయాన్ని రెట్టింపు, పేదలను సంపన్నులను చేస్తామని తెలియజేస్తూ, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఎంపీ బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మద్దిరేవుల రమేష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ నాగసుబ్బారెడ్డి, ఎమ్మెల్ వెంకట్రామిరెడ్డి, కర్ణపు రామ్మోహన్ రెడ్డి, చెన్నారెడ్డి, టీడీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగమేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడు.